హలో అందరికీ, welcome back to my channel Shetty's lifestyle. నేను మేము నబు శెట్టి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారైతే అనుకుంటున్నా. ఇంకా అందరం కలిసి అయితే ట్రిప్కి అయితే వెళ్తున్నాం అనమాట. యోగా వాళ్ళందరం కలిసి అయితే డే 1 చూసేయండి వీడియో అయితే.
యూట్యూబర్కి హాయ్ చెప్పండి అందరూ.
ఎక్కడికి వెళ్తున్నామో చెప్పండి.
యూట్యూబర్ గారు చూడు, అసలు ఆడపిల్లలు ఎలా మా ఎదురు నిలబడ్డారు, మేము పిచ్చిలాగా
గుడ్ మార్నింగ్ అందరికి. Good morning.
Good morning, శుభోదయం.
మహానందికి అయితే వచ్చినాం. ఇంక ఇక్కడ ఫ్రెష్ అయ్యి దర్శనం చేసుకుని నెక్స్ట్ ఎక్కడికో ఇంకా తెలియదు.
హలో అందరికీ, ఇంకా మహానందిలో రూమ్కి అయితే వచ్చేసినాం. ఇక్కడ ఫ్రెష్ అయ్యి అయితే ఇంకా దర్శనానికి అయితే వెళ్తాము. చాలా బాగుంది, నీట్ అండ్ క్లీన్గా చాలా బాగుంది అనమాట. ఇంకా టైం వచ్చేసి ఎంత అవుతుంది? 6:30 మేబీ, 6:30 6:45 అయితే అవుతుంది. ఫ్రెష్ అయ్యి రెడీ అయ్యి ఇంకా వెళ్ళాలి. చూస్తూ
ఇంకా రూమ్లో ఫ్రెష్ అయ్యి అయితే ఇంకా దర్శనానికి అయితే స్టార్ట్ అయినాం అనమాట. మహానంది వచ్చేసి ఫస్ట్ దర్శనము. ఇంకా చాలా బాగుంది గుడి అయితే, అంతా చాలా ప్రశాంతంగా చాలా బాగుంది. ఇక్కడ కోనేట్లో స్నానం చేస్తే మంచిదంట. అక్కడ వాటర్ నందిలో నుంచి వస్తాయంట, చాలా ప్రత్యేకమట. కానీ మేము స్నానం అయితే చేయలేదు. చాలా మంది వచ్చాము కదా, ఆల్మోస్ట్ 30 మెంబర్స్ అయితే వచ్చినాం మేము. ఇంకా అంత కష్టం అవుతుంది కదా స్నానం, ఇంకా చేంజింగ్ అవన్నీ అయితే అని ఇంకా దర్శనానికి అయితే అట్లనే వచ్చేసినాం. గుడి లోపల అసలు అలో లేదు. ఇంకా అక్కడక్కడ క్లిప్పింగ్ అయితే తీసిన. చాలా పాత కట్టకం, ఎంత బాగుంది కదా చూడడానికి అయితే టెంపుల్.
దర్శనానికి వెళ్ళినప్పుడు చాలా మెల్లగా
అన్ని ప్రశాంతంగా చూసుకోవాలనిపిస్తుంది కదా. ఇంకా అట్లనే ఒక మంచిగా తాబేలు అవుతుంది ఆ బావిలో, అదైతే చాలా మంచిగా అనిపించింది. చూడండి ఎప్పటి నుంచో ఉంటుందో మరి, పెద్దగా అయితే అయిపోయింది. ఇంకా అసలు కెమెరా అలో లేదు, అయినా కూడా మంచి క్లిప్పింగ్స్ అయితే తీసుకున్నాను నేను. ఇంకా అక్కడక్కడ ఫొటోస్ క్లిప్పింగ్స్ అయితే తీసుకున్నాం మేమైతే.
ఓకే, హాయ్ చెప్పండి. ఇప్పుడు చెప్పండి, హాయ్ చెప్పండి. చెప్పండి.
దర్శనం అయితే చాలా బాగా అయింది. నందీశ్వరి స్పర్శ దర్శనం అయితే అయింది. నెక్స్ట్ మహానందిలో అయితే అయిపోయింది. ఇంకా నెక్స్ట్ అయితే వెళ్దాం.
ఓకేనా? ఇది మహానందీశ్వరం ఈ ఆలయం, తప్పక దర్శించండి. ఓ నమః శివాయ.
చూసారు కదా, మేమైతే మొత్తం 30 మెంబర్స్ అయితే వచ్చినాం. మొత్తానికి దర్శనం అయితే మస్తు అయిపోయింది. ఇంకెన్ని కోతులు ఉన్నాయో అక్కడైతే, ప్రతి దేవస్థానాల్లో కోతులు అయితే ఉన్నాయి.
నెక్స్ట్ ఇంకా
మహానంది పెద్ద విగ్రహం అయితే కొంచెం పక్కన అవుతుందని ఇంకా అక్కడికి కూడా వెళ్ళినాం అనమాట. ఇంత దూరం వచ్చి అక్కడ చూడపోతే ఎలా అని ఇంకా కొంతమంది బయట నుంచి అయితే చూసి వచ్చేసినాము. అది ఒక్కటే ఉందన్నమాట లోపల.
ఇంకా మహానంది నుంచి స్టార్ట్ అయ్యి అయితే అహోబిలం అయితే వచ్చినాం అనమాట. అహోబిలం నరసింహస్వామి టెంపుల్ ఐడియా ఉందా మీకు ఎవరికన్నా? తెలుసుంటే కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. శ్రీ నవ నరసింహస్వామి టెంపుల్ ఇక్కడ వచ్చేసి 9 అవతారాలతో నుండి నరసింహస్వామి అయితే ఉన్నారంట. ఇంకా ఫస్ట్ కింద ఉన్న దేవుడికైతే దర్శనం చేసుకున్నాము. కింద నరసింహస్వామి టెంపుల్ అయితే దర్శనం అయిపోయింది అనమాట. అప్పటికి మధ్యాహ్నం అయిపోయింది, ఫుల్ ఎండకు కూడా ఉంది. ఇంకా తర్వాత ఎగువ అహోబిలం నరసింహస్వామి టెంపుల్కి అయితే వెళ్ళాము. ఇంకా గుట్ట అయితే ఎక్కాలి. అక్కడ అప్పటికి టైం అయిపోయింది అనమాట. తర్వాత 2 గంటల నుంచి అయితే స్టార్ట్ అవుతాయి అంట వెహికల్స్. ఇంకా కొంతమంది అయితే ఆటోలో వెళ్ళిపోయారు. ఇంకా మేము నడిచి వచ్చినాం అనమాట. నేను 1.5 కిలోమీటర్ ఏమో ఉంది కింద నుంచి పైకి అయితే. ఇంకా పైన అంత వ్యూ చాలా బాగుంది కొండల మధ్యలో, అసలు ఎంత బాగుందో చూడ్డానికి అయితే. ఇక్కడ వచ్చేసి కోతి లిమ్కా తాగుతుంది, ఫస్ట్ టైం చూడడము. అది ఎంత శ్రద్ధగా, ఎంత నీట్గా, ఎంత మంచిగా స్టైల్గా తాగుతుందో చూడండి మీరే. చాలా మంచిగా అనిపించింది, అందుకే చిన్న క్యాప్చర్ అయితే చేసినాను. ఇంకా తర్వాత ఈ బ్రిడ్జ్ మించి అలా వెళ్ళి ఇంకా అక్కడ మీకు కనిపిస్తుంది కదా వాటర్ ఫాల్స్, అక్కడ చిన్న బ్రిడ్జ్ అవుతుంది. అక్కడ నుంచి ఇంకా పైకి వెళ్తే ఇంకా వేరే టెంపుల్స్ అయితే ఉన్నాయట. మేము ఓన్లీ 2 మాత్రమే దర్శనం చేసుకున్నాం, మొత్తం 9 ఉన్నాయంట. ఇక్కడ క్లియర్గా రాసి అవుతుంది మొత్తం, అదే చదువుతున్నాం అనమాట అందరము. ఇంకా లంచ్ కూడా అక్కడే ఎగువ అహోబిలం టెంపుల్ అయితే తిన్నాము, చాలా బాగుంది లంచ్ కూడా. ఇంకా నెక్స్ట్ రాత్రి అయిపోయింది యాగంటి వచ్చేసరికి. అసలు ఇది పొద్దున్న దర్శనం చేసుకుంటే చాలా బాగుండేది. మొదటి రోజు అయితే ఇంకా ఇదే లాస్ట్ అనమాట. యాగంటితో లాస్ట్ చేసేసినాం. అప్పటికే చీకటి అయిపోయింది, కొంచెం వెలుగుండంగా వస్తే బాగుండేదేమో అనిపించింది. కానీ మంచి వ్యూ ప్లేస్ అది, చాలా బాగుంది చూడ్డానికి అయితే. అసలు నాకు అక్కడి నుంచి రావాలనిపించలేదు, చాలా ప్రశాంతంగా చాలా బాగుంది. ఇంకా కోనేటిలో అయితే మాకు స్నానాలు చేసే టైం ఎలాగో లేదు. ఇంకా కాళ్ళు చేతులు కడుక్కొని నీళ్ళు నెత్తి మీద చల్లుకొని అయితే దర్శనానికి అయితే వెళ్ళాము. అన్నీ కూడా స్పర్శ దర్శనాలు అయితే అయినాయి మాకు, చాలా బాగా జరిగినాయి నిజంగా. అసలు యాగంటి అయితే చాలా బాగా నచ్చింది నాకు, ఆ టెంపుల్ వ్యూ అంతా బాగుంది అసలు. కానీ కొంచెం ఎర్లీగా వచ్చినా లేకపోతే మార్నింగ్ అయినా మస్తు ఉండేది అసలు ఈ దర్శనం అయితే. మెయిన్ ఫస్ట్ మేము ట్రిప్ అనుకునేది యాగంటియే మెయిన్, ఎందుకంటే ఇంకా ఆ ప్లేస్ చూడడానికే మేము ప్రత్యేకంగా వచ్చిన. గూగుల్లో సెర్చ్ చేస్తే ఇంకా అదంతా వ్యూ చాలా బాగుంది. చూడండి మధ్యలో ఈ కొండల మధ్యలో అక్కడ అమ్మవారు అయితే ఉంటారంట. అసలు అది మిస్ అయిపోయినాం, అప్పటికి అది క్లోజ్ అయింది. కొంచెం అయితే ఇంకా ఈ టెంపుల్ కూడా క్లోజ్ అయ్యేది, మేము మిస్ అయ్యే వాళ్ళం. ఇంకా ఇదే అదృష్టంగా అయితే అనుకోవాలి. ఇంకా ఇదన్నా దర్శనం చేసుకున్నాం పైన శివయ్యనని, ఇది కూడా స్పర్శ దర్శనం అయితే జరిగింది. ఎంత బాగుందో. యాగంటి బసవన్న అంటారు కదా, మీకు చాగంటి ప్రవచనాల్లో చాలా వరకు చెప్పే ఉంటారు, ఇంచు ఇంచు పెరుగుతుందని. నిజంగా అది ఫోటోలో చాలా చిన్నగా అనిపించేది, ఇక్కడ చూస్తే అర్థమైంది ఎంత ఎంత పెద్దగా ఉందో అసలు, చాలా పెరిగిందంట అప్పటికి ఇప్పటికి. ఇంకా బసవన్న లేసి రంకలు వేసారో ఇంకా అయిపోయింది ఇంకా మొత్తం. చాలాసేపు టెంపుల్లో టైం స్పెండ్ చేసినాం చాలా, అంటే ఇంకా లాస్ట్ కదా, ఇంకా ఏం లేదు కదా, ఇంకా అందుకనే చాలాసేపు ఉన్నాం అక్కడే. ఇంకా సుమక్క బర్త్డే అనమాట. ఇంకా అన్నయ్య అయితే కేక్ తెచ్చి చిన్న సెలబ్రేషన్ అయితే చేసుకున్నాం, చేసినాం రాత్రిపూట.
యాగంటిలోనే ఇంకా భోజనం కూడా.
ఇంకా నెక్స్ట్ బస్ అయితే ఎక్కినాం అనమాట. సెలబ్రేషన్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ వీడియోలో అయితే కంటిన్యూ చేద్దాం. నెక్స్ట్ డే ఎక్కడెక్కడికి వెళ్ళామంటే. Thank you for watching, bye bye.
అని చెప్పండి.
హాయ్ అని చెప్పండి రా.
హాయ్ హాయ్, మేము లూడో ఆడుతున్నాం.
హాయ్ అండి, మేము లూడో ఆడుతున్నాం అని చెప్పండి.
హాయ్, మేము లూడో ఆడుకుంటున్నాం బస్సులో.
చిన్నపిల్లలు వీడియో చేస్తుంటే మేము లూడో ఆడుతున్నాం.
అందరూ పడుకున్నారు, అందరూ లేజీగా పడుకున్నారు.
తెల్లారిందో.
లెగండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొంచెం సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for watching.